జనాలు తలకాయలే కనపడతా కానీ మాకు ఎద్దులే కనపడవు ఇందులో ఈరోజు. అందరికీ నమస్కారం అండి, welcome to Shiva 8Z channel. ఈ రోజు అయితే మనం కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం తాలూకా అయినటువంటి ఇక్కడ ఆదివారం జరిగేటువంటి ప్రతి ఆదివారం రైతువారి ఎద్దుల మార్కెట్ జరుగుతుంటాయి. ఇందులో ఆవులు, ఎద్దులు, బర్రెలు ఇంకా అన్ని రకాల టైప్స్ ఆఫ్ దొరుకుతాయి, గొర్రెలు, మేకలు తప్ప. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్దాం. ప్రస్తుతానికి మీరు చూసేటువంటి ఇవి ఎన్ని జత మీదే ఉన్నాయా?
జత
రెండా ఇచ్చేసినావా?
చేసినాం.
మొదట ఎంత చెప్పింది బేరం?
మొదట 1,50,000 చెప్పింది.
1,50,000 చెప్పినావు. ఎంత కుదిరినాయి?
1,30,000.
1,30,000కి అయిపోయినాయి. ఇంకెవరికైనా కూడా కావాలంటే కూడా ఆల్రెడీ వ్యాపార చేతిలో పోయింది. ఇంక బేరాలు ఆడుతుంటారు మామూలే. మరి ఆయన రైతు నెంబర్ తీసుకోలేం, ఇంకా వ్యాపారిక రైతు ఎవరి దగ్గర ఉంటే తీసుకుందాం. ఇంకా ఆలస్యం ముందుకెళ్దాం. ఎట్లుంది మార్కెట్ ఈరోజు?
బాగుందన్న ఈరోజు.
ఎద్దులు ఏమి ఎక్కువ ఉన్నాయి ఇందులో?
ఒంగోలు జాతి ఎక్కువ ఆయన.
అంతే అంటారా? ఓకే రైట్, కిలారి తక్కువ. ఈరోజు ముందుకెళ్దాం. 25వ తారీఖు ఆదివారం ఎద్దుల సంతలో మా పెద్ద మనిషి ఎంత చెప్పినాడు ఈరోజు? ఎంత చెప్పినావు?
ఇక 1.32 ఎక్కడ లేదు.
అవు ఏం 2000 ట్యాక్సా? 2000
1.25 అనుకోగలరు.
మరి 32 పోయి 25కి వస్తావు లాస్ట్ అంటావా?
మరి ఈరోజు 12 చేస్తున్నాను.
ఎన్ని వేసుకొచ్చావు ఈరోజు? ఊరిని 12 జతలా? ఓకే, ఇంకా ఈ జత ఎంత చెప్ప? ఏంటో కనిపిస్తున్నాయి?
నీ 70 చెప్పాను. రెండు సార్లు ఎక్కడ కట్టుకున్నాను.
ఒకటే 75,000, 75,000, 75,000. రెండు సైడ్లు ఎటువైపు కట్టుకోండి అంటున్నారు.
నంబర్ ఉంది కదా, నంబర్ కట్టుకోండి.
మర్చిపోయినా ఇదోసారి రేపు తీసుకోపోలేము కదా, నువ్వు చెప్పండి.
నీ నెంబర్ అని
నేను 70 32 3 5 7 20.
70 32 35 7 20.
ఈయన దగ్గర చేస్తే నీ పేరు?
శ్రీనివాసులు.
శ్రీనివాసులు గారి నెంబర్ మొన్ననే ఇచ్చాను, బాగా గుర్తుపెట్టుకోండి. పెద్ద ఆశామి ఎద్దులు వేసామని. మరి ఆ ఏకధీటుగా మంచిగా వ్యాపారం చేయగల అన్నోడు నీది కదా, పట్టు.
మగుడు ఏమంటారు మరి?
ఏదన్నా ఒకటేనా? ఏం చెప్పినావు? 65, 65,000. అన్న నమస్తే, ఏం చెప్పినావు?
125.
120, 1,25,000 ఉంది. 25. అన్నా నమస్కారం అప్ప, బాగున్నా వస్తాను లేత లేత. చెప్పు నెంబర్.
77 80 31 90 0 53.
77 80 31 90 53. Okay okay. ఎంత ఎంత ఇవి?
145 చెప్పిన.
1,45,000, 1,45,000, 1,45,000.
ఆర్ఆర్ బోల్లే ఇంకా.
రెండు ఆరు బల్ల. నెంబర్ 63 3 4 6 99 26.
63 000 6 99 26.
ఓకే. అదేవిధంగా మన వీడియో చేసే వాళ్ళకు కూడా మన రైతు సోదరులకి గిరిక బండి పైన మోజు ఉన్నటువంటి సోదరులకి విజ్ఞప్తి అండి. 16వ తారీఖున రాబోయే నెలలో ఏరువాక పుణ్యం సందర్భంగా ఎమ్మిగనూరు తాలూకా అయినటువంటి వెంకటాపురం గ్రామంలోనండి. వెంకటాపురం ఎమ్మిగనూరు తాలూకు, ఎమ్మిగనూరు పక్కలో 4వ వార్డు ఎన్నో వార్డు అన్నారు. అక్కడ గిరకపందిలోనే. నమస్కారం, ఏం చెప్పినాము?
1.35.
1,35,000, 135,000, 1,35,000. ఎన్ని వేసుకొచ్చినాం జత అంటున్నా? ఓకే, ఏం చెప్పినావు?
1.20.
1.20. చాలా అగ్గు అయిపోద్ది నువ్వు జత. ఏం చెప్పినావు అబ్బా? ఎంత చెప్పినాం? 143, 1,40,000. వస్తాం మరి ఒకసారి రౌండ్ వేస్తాను. ఏం చెప్పినావు?
1.50 చెప్పినావా?
1,50,000, 153, 1,50,000. ఓకే, ఎన్ని వేసుకొచ్చారు ఈరోజు?
ఏడన కట్టుకాని వాళ్ళు బుద్ధి పుట్టింతనా జతనే.
ఓకే, నెంబర్ చెప్పండి.
నంబర్ 83 74 03 66 54.
ఓకే, పేరు?
ఈ చిలిమప్ప ఎద్దులేపరు చూడు.
ఓకే, ఆదోని. అయ్యి అయ్యి
వస్తానా?
ఎంత?
1.30 అన్న.
1.30, 1,30,000, 133, 6 బోలా.
6 బోలు.
Okay, super. Okay, number 93 92 22 60 89.
93 92 22 60 89.
Okay, మామూలు అడుగుతున్నారా? ఎక్కడి నుంచి వచ్చారు? అవునా? Okay, right. మంచి భరోసా, మంచి భరోసా ఇవ్వగలడు. రిటర్న్ పోయినా కూడా రిటర్న్ పట్టుకుంటే టెన్షన్ ఏం లేదు. అందుకనే వీడియో కూడా తీసుకుంటా, నువ్వు టెన్షన్ అవ్వద్దు. కాదు మాట,
అడ్రస్ తీసుకో, నా ఊరు అడ్రస్ అన్ని తీసుకోండి రా.
టెన్షన్ పడద్దు, మొత్తం తీసుకుంటాడు అంత. అది కూడా మంచి అదే.
సంతలోన మనము
అవునా?
సోకన్న చూడు, ఇతని పేరు సోకన్న.
ఏ పేరు? నా సోకన్నా?
సోకన్న.
మంచి సోగ్గాడు. అట్లా జరిగి అట్లా తెల్లగా వచ్చాడా?
బట్టలు గిట్ట అట్లున్నా చూడు.
పెళ్ళికి వచ్చాడా? ఎద్దులు మార్కెట్కి వచ్చాడా?
ఏ పెళ్ళికి పిల్లకి రెండింటికి వచ్చాడా?
రెండింటికి వచ్చాడా? ఏం చెప్తే బాబా?
ఎంత?
1,50,000, 1,50,000, 153, 1,50,000. ఎక్కడి నుంచి వచ్చారండి?
రైచూరు.
రాయచూరు బందారా యజమానురు మాలికరు. ఆ నెంబరే చెప్పప్ప. 963 28 33 546. చూశారు కదా, ఎవరికైనా కావాలంటే నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. ఎన్ని రోజులు మీ దగ్గర ఉండి బట్టి? సంవత్సరం అయింది. ఓకే, ఏం చెప్పినావు? ఎంత చెప్పినాం? 133, 1,30,000, 1,30,000.
ఏం చెప్తావు? 1,50,000, 1,50, 1,50,000. నెంబర్ చెప్పు.
7702267792.
ఓకే.
ఏమన్నా
ఎంత? ఆవు ఫైవ్ సుగ్గి ఏంటి? ఆవు 10 సుగ్గికి ఎంత చెప్పినావు? 85, 85,000, 85,000. చూడ నిగ నిగనాడుతుంది బాగా. ఏం చెప్పినారని జత? 140, 1,40,000, 1,40,000. ఎవరునా? గోల్దొడ్డ. నెంబర్ పాప.
8074
8074664698. ఏం చెప్పినాంనా?
అన్న 1.25 చెప్పినాను.
1.20. నెంబర్ చెప్పినా?
95 8 19 60 72 5.
ఓకే ఓకే, కలబాయి నుంచి వచ్చారు.
కలపై రైతులు.
ఓకే. ఏం చెప్పినా?
ఇవి 1 18.
ఒకటి 1,18,000, 1,18,000.
18.
ఎన్ఎస్కి వచ్చింది? రెండేనా? నెంబర్ రేపు?
849917451.
17451. ఓకే. ఏం చెప్పినామండి? 1,20,000, 1 23. ఈరోజు ఎలా జరుగుతుంది మార్కెట్? ఎద్దులు ఎలా జరుగుతున్నాయి? ఎలా జరుగుతున్న మార్కెట్? తెచ్చిన ధరలకు అడిగా అంతే అంటారా? ఓకే. ముగితి వాసస్సులు మరి అన్నీ కూడా మీకు అన్ని రకాలు కూడా తిప్పగలరు. మరి వ్యాపారకులు మంచిగా అంతే.
నాలుగు మోపులు.
మరి ఎంతరా?
1.20.
1,20,000, 1 23, 1,20,000. ఈ జత ఎంత మాము? 1,60,000, 1 63, 1,60,000. వ్యవసాయానికైనా మంచి బండికైనా వాళ్ళు మంచి భరోసా గట్టిగా ఇస్తారు. కావాలంటే మూతి రైతు సోదరులు మీరు అడగవచ్చు అక్కడే. ఏం చెప్పినావు సరుకు? నాటు సరుకు 1,15,000, 1,15,000, 1,15,000.
1,15,000.
నెంబర్ రేపు.
81428587300 6.
ఎక్కడి నుంచి వచ్చినావు?
కర్నూలు జిల్లా రేమట గ్రామం.
రామటా ఇడిసావు సవర్ గట్టిగా ఎట్లయితే.
రెండు జతలు ఉన్నాయి చూడు.
ఇది కూడా ఇదేం చెప్పినావు?
96.
95,000, 95,000, 95,000. భారీ అగ్గో, చాలా అగ్గో, చాలా చీప్. పెద్ద మనిషి పేరు ఈరన్న గారు. మీది అదే ఊరేనా?
అదే మురుని.
హెచ్మూరు నుంచి వచ్చారు. Okay right. బేరాలు జరుగుతుంది. వాస్తవానికైతే మన బక్రీద్ సోదరులు, ముస్లిం సోదరులందరికీ అడ్వాన్స్గా బక్రీద్ శుభాకాంక్షలన్నీ. మన సోదరులు చాలామంది ఉన్నారు, రైతులు సైతం కాంపిటీషన్లో ఉన్నారు. మీరు దాన్ని గమనించండి. తొందరగా ఫాస్ట్ తీయడానికి ప్రయత్నం చేస్తా. ఎక్కడికి వెళ్ళినా కూడా బేరాలు అనమాట. అంటే సోదరులు ఈ పండగ ఉంది కాబట్టి రాబోయే నెలలో 7వ తారీఖు.
ఏం చెప్పినావు? 115. నెంబర్ రేపు, ఫోన్ నెంబర్ రేపు సామి.
9052659456.
ఎవరు?
పార్లపల్లె.
పార్లపల్లి నుంచి వచ్చారు. Okay right. పనులు వేసినాయా? ఓ రెండు రెండు వేసినా. Okay right. Parlapalli వస్తుంది. ఆల్రెడీ బేరాలు జరుగుతున్నట్లున్నాయి. ఇది 1,25,000 ఉంది. 25,000, 1,25,000. దూడలు బాగున్నాయి. ఇంకా పొల్ల వేయలేవా? ఎవరు? ముగుతుంది. నెంబర్ రేపు, ఫోన్ నెంబర్ రేపు.
630
630 173 7080. ఓకే. ఏం చెప్పినారు ఇవి?
ఒకటి 10 చెప్పామన్నా శివనా.
1 10, 1,10,000. ఎక్కడి నుంచి వచ్చారు?
తిమ్మాపురం.
హిమాపురం. నెంబర్ రేపు.
9652200638.
పేరు?
కే వీరనాయుడు.
వీరారాయుడు గారు. నెంబర్ అయితే మంచిగా చెప్పినారు. ఇంకా ముందుకు వెళ్ళిపోతాం. పనులు వచ్చినాయా?
ఒకటి రెండు వల్ల ఇంక పని లేదు.
Okay right. ఎంత? 1.5, 1,05,000. బా, కోడలు చాలా ముద్దుగా ఉన్నాయి. నమస్తే పెద్ద, ఏం చెప్పినాము?
1,50,000.
1,50,000. ఏమంత రేట్? ఏమైనా పళ్ళు వేసినాయా లేదా?
పనులు ఒకటి ఊడిపోయింది, ఒకటి పొడి ఓడిపోలేదు.
ఒకటి ఊడిపోయింది, ఒకటి ఊడిపోలేదు. లక్ష 1,50,000 ఉందో 50, 1,50,000 చెప్పారు.
50.
ఎన్ని వేసుకొచ్చారండి?
రెండు.
ఈ రెండేనా? ఓకే. నెంబర్ రేపు. నీ పేరు, ఊరు?
చిల్లబండ.
శిలబండ ఏడొస్తుందండి?
వెంకటేష్, కోడుమూరు పక్కల.
కోడుమూరు పక్కల శిలబండ. ఒక నిమిషం ఆగు, నెంబర్ తీసుకుంటాను. దూడలు బాగుండే. ఓ నెంబర్ ఈ దూడలు కావాలంటే మరి పెద్ద మనిషిని అడగవచ్చు. ఏం చెప్పినారండి?
2.20 చెప్పామన్నా.
2,20,000. ఏం పళ్ళతో ఉన్నాయా?
పాల పళ్ళనా.
ఇంకా పాలు అంటే పళ్ళు వేయలేదు ఇంకా.
వేలే.
ఎక్కడి నుంచి వచ్చారండి?
Kalavar Nagalapuram, Kalavar Nagalapuram.
Okay, number చెప్పండి.
9951078595.
9951078595. ఇప్పుడు చేద్దాం అన్నీ అయిపోయినాయి?
అన్నీ చెప్పామన్నా.
అవునా? ఈ రెండు రెండు వైపులు వెళ్తాయా?
రెండు రెండు వైపులు వెళ్తాయి.
Okay right. ఎన్ని రోజులు మీ దగ్గర ఉండబట్టివి?
సంవత్సరం ఆయన.
ఒక సంవత్సరం అయిందా? Okay right. రైతు వారి సరుకు మంచిగా పొలం పనుల సేద్య భాగంలో ఉన్నటువంటి మరి ఈ మాత్రం చెప్పారు. చెప్పిన రేటు ఫిక్స్ ఏం కాదు, మరి అన్ని రకాలు కూడా చూసుకోవచ్చు. అమ్మ సోదరులు, బక్రీ సోదరులు, పిటా పిటా సరుకు. ఎక్కడి నుంచి వచ్చారు?
నాకు కర్నూలు.
ఎక్కడి నుంచి వచ్చారు? కర్నూలు నుంచి వచ్చారా? ఎలా ఉంది ఈరోజు మార్కెట్?
బాగుంది.
బాగుందా? మీ పేరు?
జమీల్ ఖాన్.
ఏం పేరండి?
జమీల్ ఖాన్.
Okay right. ధరలు ఎట్లున్నాయి?
చాలా ఎక్కువ ఉన్నాయి.
అంతే అంటారా? ఓకే.
అన్ని బేరాలు, ఈ జత కూడా బేరమే. వాస్తవం చెప్పాలంటే ఇప్పటితో వీడియో అయిపోయింది, అయినా కూడా తీసేస్తున్నా, ఎందుకంటే మన సోదరులు చాలామంది ఉన్నారు. ఏం చెప్పినాం జత అన్న?
1,10,000.
ఎవరు?
ఆలార్వే.
ఆలహారం నుంచి వచ్చారు. ఓకే, నెంబర్ రేపు?
95 73 93 99 70.
Okay right. పని ఎట్టు పోతాయి? పని బాగుతాయి?
పని బాగుతాయి.
ఓకే రైట్. ఆల్రెడీ జరుగుతుంది, బేరాలు జరుగుతున్నాయి పెద్ద మనుషులంతా. 8 ఏం చెప్పినా మేము?
95 చెప్పండి శివన్.
95. ఎన్ని వేసుకొచ్చినా మొత్తం?
మొత్తం 8 చేస్తామని చెప్పు.
ఫస్ట్ లాస్ట్ ఏమున్నా రేట్లు?
లాస్ట్ ఒక జత అయితే పెద్దవి 2,40,000 తెచ్చాము.
అవే ఒంగోలువే?
ఒంగోలువే.
ఓకే, నెంబర్ రేపు?
పన్నెండుగా పెద్దవి.
నెంబర్ రేపు?
9010279110.
మీ పేరు?
లోకేష్.
ఎక్కడి నుంచి వచ్చారు?
ముగితి.
ముగితి నుంచి వచ్చారు. ఏం చెప్తారు? 1.25, 1,25,000, 1,25,000. ఏం చెప్పినా?
1.30 చెప్పాను.
అరామనా ఎట్లా ఆరామ్ వచ్చారు? 1 30, 1 30, 1,30,000, 1 30.
ఈడికే వచ్చింటే.
ఎక్కడి నుంచి వచ్చిన?
కోసి పక్కల దొడ్డిబెల, కోసి పక్కల దొడ్డిబెల.
నెంబర్ నెంబర్ ఏమన్నా? 9392078211. ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు? డి బెలగల్. అన్న నమస్తే, ఎలా ఉంది ఈరోజు మార్కెట్?
బాగుంటుంది సార్.
అవునా? ధరలు ఎట్లున్నాయి?
ధరలో 1.30, 1.50 దాకా ఉండదు.
అంటే ఒకటే 50 పైనేనా?
50.
Okay right. ఓబ్బా అయ్యా, పిల్లగాడు బాగా ఫుల్ రిమ్లో ఉన్నాడు చూడు, అట్లుండాలి ఎద్దులు పట్టుకుంటే. ఇంతటితో ఈ వీడియో సమాప్తం. మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you.